ప్రజానాయకుడు పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, ప్రజానాయకుడు పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. మన కొత్తపేట ఇన్ఛార్జ్ కాబోయే ఎమ్మెల్యే బండారు శ్రీనివాస్ గారి నాయకత్వం. గట్టిగానండి బాబు, బండారు శ్రీనివాస్ గారి నాయకత్వం, బండారు శ్రీనివాస్ గారి నాయకత్వం.
ఒక సైనికుడు నీకోసం, ఒక విద్యార్థి, ఒక ఉద్యోగి, ఒక ముదుసలి నీకోసం.
మన ఇక్కడ.
అక్కా చెల్లెళ్ళే కాక అన్నా తమ్ముళ్ళే కాక అందరూ నీకోసమార్తనాదం. నువ్వు మార్చాలి మా ఈ సంఘం. అక్కా చెల్లెళ్ళే కాక అన్నా తమ్ముళ్ళే కాక అందరూ నీకోసమార్తనాదం. నువ్వు మార్చాలి మా ఈ సంఘం. జనం కోసమే జనసేన, జనగణ మన వినుగలములోని మనసేన. జనం కోసమే జనసేన, జనగణ మన వినుగలములోని మనసేన. భగత్ సింగ్ భావనలతో ఉద్భవించినావు, చెగువీరా తెగవుతో తరలి వచ్చినావు. భగత్ సింగ్ భావనలతో ఉద్భవించినావు, చెగువీరా తెగవుతో తరలి వచ్చినావు. చూడలేదులే భగత్ సింగుని, నేననుకుంటా నీలా ఉంటాడని. చెగువీరే మళ్ళీ పుట్టాడని నిన్ను చూస్తుంటే నాకనిపిస్తుందది. జనం కోసమే జనసేన, జనగణ మన వినుగలములోని మనసేన. జనం కోసమే జనసేన, జనగణ మన వినుగలములోని మనసేన.
ఒక యుద్ధంలోకి వెళ్తున్నాం. ఒక ధృతరాష్ట్ర పాలనను పోరాటం చేస్తున్నాం ప్రభుత్వం మీద. ఒక రాక్షసుడి మీద మనం పోరాటం చేయడానికి సిద్ధమవుతూ ఉన్నాం. అందుకే రాష్ట్రం అధ్వానంగా తయారైంది. ఈరోజు రాజధాని లేని రాష్ట్రంగా తయారైంది. మద్యపాన నిషేధం అన్నాడు. మద్యపాన నిషేధం పేరు దేవుడు ఎరుగు. అరవై రూపాయలు ఉంటే ఈరోజు తొంభై నూట తొంభై రూపాయలు రెండు వందల రూపాయలు చేసేసాడు. దాని తగ్గట్టుగా చీప్ లిక్కర్ ఏకంగా భూమి భూములు ప్రెసిడెంట్ మెడల్స్ ఈ మధ్య సిద్ధాలు కూడా బయలుదేరినాయి మన మీదకి. దారుణమైన బ్రాండ్లు ఘోరంగా దోషేస్తూ ఉన్నాడు. మద్యపాన నిషేధం లేదు, నిత్యావసర వస్తువులు పెరిగిపోయినాయి అన్నీ. ఒక రాష్ట్రం అయితే అధోగతి పాలైపోయింది. అటువంటి పరిస్థితుల్లో మన జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. సాక్షాత్తు మాజీ ముఖ్యమంత్రి జా తెలుగుదేశం జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేయటం ప్రశ్నించినందుకు ఒక అధ్వానమైన పరిస్థితుల్లో ఈ రాష్ట్రాన్ని, అంటే అటువంటి సాక్షాత్తు అటువంటి ఆయనకే సెక్యూరిటీ లేకపోతే సామాన్యుడి పరిస్థితి ఏంటి? ప్రశ్నించడానికి ఎక్కడ రైట్ ఉంటుంది? అటువంటి పరిస్థితుల్లో మన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఏది ఏమైనా మన ఈ రాష్ట్ర భవిష్యత్తుని, రాష్ట్ర భవిష్యత్తు, భావితరాల భ-, యువత భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని మనం ఎట్టి పరిస్థితుల్లో ఈ ఉన్న ధృతరాష్ట్ర పాలన నుంచి, ఈ వైసీపీ ప్రభుత్వం నుంచి రాష్ట్రాన్ని కాపాడాలని ఒక ఆలోచన చేసేసి, ఆలోచనలోనే భాగంగానే జనసేన పార్టీ తెలుగుదేశం పార్టీ కలిసి వెళ్తాయని చెప్పి ప్రకటించిన రోజే ఆ వైసీపీ ప్రభుత్వం పతనం ప్రారంభమైందని చెప్పాలా. చేత ఈ వైసీపీ ప్రభుత్వం పతనం ప్రారంభమైంది. అప్పటి నుంచి కూడా మన జనసేన నాయకుల మీద కానీ, జన సైనికుల మీద కానీ, మనకు అలాగే తెలుగుదేశం వర్గం మీద కానీ వారు రాక్షస కాండ జరిపిస్తూ ఉన్నారు. అరెస్టులు జరిపించడం, బైండ్ ఓవర్ కేసులు పెడతాం, రకరకాల ఇబ్బందులు పెడుతూ ఉన్నారు. ఏదేమైనా మన సహనంతో ఈ రెండు నెలలు అయితే ఒక పోరాటమే చేయాల. ఈ రాశి ధృతరాష్ట్ర పాలన పోవాలా, జనసేన తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం రావాలా, దానికి మీ అందరి సహకారం కావాలా, మీ అందరి ఆలోచనతో కృషి చేయాలా. ఎందుకంటే ఇన్నాళ్ళు చాలా మంది యువత అయితే బాగా కష్టపడ్డారు. నాకు తెలిసి నాకంటే ముందు నుంచి కూడా చాలామంది యువత అన్ని వర్గాల నుంచి కూడా కష్టపడుతూ ఉన్నారు. ఇంకా మార్పు వచ్చింది, మీలాంటి పెద్దలందరి సహకారం వచ్చింది. అలాగే అన్ని సామాజిక వర్గాల నుంచి కూడా పవన్ కళ్యాణ్ గారి వైపు తెలుగుదేశం పార్టీ ఉమ్మడి ప్రభుత్వం రావాలని కోరుకుంటూ ఉన్నారు. చేత మీ అందరూ కూడా అన్ని సామాజిక వర్గాల నుంచి ఓటు వచ్చేటట్టుగా మనం కలిసి వెళ్ళాల్సిన పరిస్థితులు అయితే ఉన్నాయి. శ్రాత స్థాయిలో అటు జనసేన పార్టీ నుంచి కానీ తెలుగుదేశం పార్టీ కానీ రకరకాల వ్యక్తులు, వ్యక్తిత్వాలు గల వ్యక్తులు ఉంటారు. వాళ్ళతో మనకు సంబంధం లేదు. వాళ్ళందరినీ కలుపుకుని సమన్వయం చేసుకుని మనకి రాష్ట్రంలో జనసేన పార్టీ తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం వచ్చేటట్టుగా మీ అందరి సహకారం కావాలి. అక్కడ పవన్ కళ్యాణ్ గారు కూడా ముఖ్యమంత్రి అవడానికి అవకాశం ఉంది. మీ అందరూ సిద్ధంగా ఉండండి, మనం చూస్తామని చెప్పి చెప్తూ ఉన్నా. ఎందుకంటే పవర్ షేరింగ్ అవకాశాలు ఉన్నాయి. ఎట్టి పరిస్థితుల్లో పవర్ షేరింగ్ ఉంటుంది. వాళ్ళు ఒక వ్యూహాత్మకంగా వెళ్తున్నారు మన పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు. ఆ స్థాయిలో వాళ్ళు నిర్ణయాలు తీసుకుంటారు ఆ పెద్దలు. వాళ్ళకి ఆ వ్యూహాన్ని వదిలేద్దాం, ఆ వ్యూహం ప్రకారం మనం వెళ్దాం. అవకాశం నాకు తెలిసిన ఇండికేషన్ ప్రకారం అయితే మనకు అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. కళ్యాణ్ గారి నాయకత్వం. Thank you.
Bandaru Srinivas గారి నాయకత్వం, బండారు శ్రీనివాస్ గారి నాయకత్వం, కాబోయే ఎమ్మెల్యే బండారు శ్రీనివాస్ గారి నాయకత్వం.
మనం అందరం కూడా నన్ను ఏదో రకంగా మీరు అయితే చూసారో అదేవిధంగా ఎంపీటీసీ మన పట్టాభిరామన్ గారు ఏ విధంగా గెలిపించుకున్నారో అంతకు మించి మెజార్టీతో మన బండారు శ్రీని గారిని గెలిపించవలసిందిగా మీ అందరికీ కూడా శిరస్సు వచ్చి నమస్కారం తెలుపుకుంటున్నాం. అదేవిధంగా ఈరోజు సభ్యత్వకు సంబంధించి ఒక కార్యక్రమం పెట్టుకున్నాం, సభ్యత్వ కిట్లు పంపిణీది మన బండారు శ్రీని గారు.
అశ్విన్ ఆల్రౌండర్.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కండి. చూస్తూనే ఉండండి వన్ Way News.